మీరు ఆ రెండు స్పిరిట్స్ని మిర్రర్లో లాక్ చేసి ఉంచలేదు కాబట్టి ఒకవేళ ఇరవై నాలుగు గంటల్లో అద్దం పగిలి విలియంకేమైనా అయిందంటే మ్యాగ్డలిన్ని క్రూరంగా చంపేస్తాడు. డ్రీమ్ వరల్డ్ నుంచి బాహ్య ప్రపంచంలోకి రావాలని ఆశపడ్డ రాబర్ట్ స్పిరిట్తో కలిసి మంకీపా కూడా మాయమైపోతుంది. So what is plan B?
Sir, Magdalene and విలియంకి help చేసింది ఒక white witch.
White witch? మంచి చేసేవాళ్ళు. ఈ వైట్ విచెస్ వాళ్ళ సీక్రెట్స్ని దాచేందుకు ఒక సింబల్ని యూజ్ చేస్తారు. Just a second. This is it.
ఈ సింబలే కదా అది?
అవును సార్, నేను మీకు ఇచ్చిన ఈ బుక్లో ఆ సింబల్ ఉంది చూడండి.
Doc, you brilliant.
ఏమైంది సార్? అందులో ఏముంది?
డ్రీమ్ నుంచి బయటికి రావడానికి కావలసిన కీని డ్రీమ్ క్యాచర్ ఫెదర్తోనే సృష్టించారు.
అయితే నేను ఊహించింది కరెక్టే సార్. ఇక్కడి నుంచి ఎలా ఫెదర్ని పీకి డ్రీమ్ లోపలికి వెళ్ళామో అదే విధంగా డ్రీమ్ క్యాచర్ని డ్రీమ్లోకి తీసుకెళ్లి అక్కడి నుంచి ఫెదర్ని పీకితే రియల్ లైఫ్లోకి రావచ్చు కదా. ఇదే ఆ బుక్లో కూడా రాసుంటారు అనుకుంటున్నాను సార్.
నో, నాకు ఈ ఐడియా వర్కౌట్ అవుతుంది అనిపించట్లేదు. We need some more time to understand this.
ఆ మంకీ పా రాబర్ట్తోనే పోయిందిగా సార్, మనకి తప్ప వేరే దారే లేదు సార్.
అద్దం పగిలిపోవడానికి ముందే మనం ఏదైనా చేసి తీరాలి. There must be a way.
కానీ డ్రీమ్ క్యాచర్ని డ్రీమ్లోకి తీసుకెళ్ళలేమే.
తీసుకెళ్ళొచ్చు, ఒక దారుంది. పెంటగ్రామ్ మెథడ్. డ్రీమ్ క్యాచర్ రెప్లికాని డ్రీమ్లోకి పంపిద్దాం. నేను వెనకే వస్తాను.
ఇదంతా కన్ఫ్యూజన్ లా ఉందే.
My God. My God.
కన్నా, నిజంగా నువ్వు చెప్పినట్టే జరుగుతుందిగా?
జరగాలమ్మా, ఒకసారి ట్రై చేసి చూస్తాను.
కేపీ, ఈ రింగ్లో తలపెట్టి పడుకో.
రే, కటక నెల మీద పడుకుంటావా? చాపేసుకుని పడుకో.
ఈవిడ దిండు దుప్పటి కూడా వేసేలా ఉంది.
జిమా, వాళ్ళు అక్కడ బ్లాక్ మ్యాజిక్ చేస్తుంటే నువ్వేమో చాపేసుకో దిండేసుకో అంటున్నావు.
ఓ మ్యాజిక్ చేసేవాళ్ళ దెయ్యాన్ని వదిలించేవాళ్ళన్నా?
చూసావా, ఇలాంటి తెంగురలతో తిరుగుతున్నాం మనం.
ఈశ్వర, ఈ డ్రీమ్ క్యాచర్ కల్లోకి వెళ్ళేలా చూడు. నా భార్యకి కొడుక్కి గుండు కొట్టిస్తా. ఎవరు షెర్లాక్ హోమ్స్?
వీడొచ్చాడు.
All set.
ఏదో ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు.
K P, there is a there is a small risk.
చెప్పేనా?
ఏంటా రిస్క్?
నువ్వు ఈ పెంటగ్రామ్లో పడుకున్నప్పుడు నీ మీద బ్లాక్ మ్యాజిక్ యూస్ చేసి ఈ డ్రీమ్ వరల్డ్కి కారణమైన డ్రీమ్ క్యాచర్ని డ్రీమ్లోకి పంపడం వల్ల నువ్వు డ్రీమ్లోకి వెళ్ళడం మాత్రమే వీలవుతుంది. సపోజ్ ఈ dream catcher feather idea work out అవ్వలేదంటే నువ్విక లేవలేవు. This is your last dream.
మేము ఇక్కడ ఉన్నాంగా, తట్టి లేపుతాం.
నేను నీళ్లు పోసి లేపుతాను.
నీళ్లు పోసి లేపినా సరే, తట్టి లేపినా సరే, కేపీ నువ్వు లేవటం కుదరదు. అంతేకాదు, కోమాలోకి వెళ్ళిపో.
అయ్యయ్యో,
ఎలాంటి ఫిట్టింగ్ పెట్టాడో చూడు.
నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే.
ఏంట్రా కన్నప్ప ఏదేదో చెప్తున్నారు?
అందరూ నన్ను క్షమించండి సార్. వీళ్ళందరూ ఇందులో ఇరుక్కోవడానికి నేనే కారణం. తెలుసో తెలియకో నేనే ఇది స్టార్ట్ చేశాను, నేనే ముగిస్తాను. మీరు స్టార్ట్ చేయండి సార్.
రేయ్ నువ్వు లోపలికెళ్ళి ఆ ఈకను పీకున్న తర్వాత బయటికి రాలేకపోతే?
మా ఏం కాదు, వస్తానమ్మా. ఆ విలియంకి ఏదైనా జరిగేలోపు నేను లోపలికి వెళ్ళాలి.
అలా నిన్నొక్కడిని వదిలేలేనురా, నీతో నేను వస్తా.
మా
రే నేను వస్తానురా, అదేంటో తేల్చేద్దాం.
అల్లుడు మీరు వెళ్ళిపోతే నన్ను ఎవరు చూసుకుంటారు?
అది కరెక్టే. రా రా రా.
ఏంట్రా ఇది? ఆయన కోమాకెళ్తామని చెప్పినా ఏదో గోవాకెళ్తున్నట్టు అందరూ రెడీ అవుతున్నారు.
ఎమోషనల్ గా మాట్లాడి అందరినీ పడుకోబెడుతున్నాడు.
డాక్టర్, వీళ్ళు మాత్రమే లోపలికెళ్ళి ఏకన పీకి తిరిగి వచ్చేస్తే?
ఆల్రెడీ ఆ మంత్రగాడు గుండె నొప్పి నొప్పిని పడుకున్నాడు. మనం వెళ్ళేటప్పుడు వేరే నొప్పిని చెప్పి పడుకుంటాడు. రా, మనం వెళ్ళి పార్టిసిపేట్ చేద్దాం.
పదండి డాక్టర్. నిద్రపోయి ఎన్ని రోజులైందో.
కన్నా, నమ్మకంతో మనం ఎంత రిస్క్ చేసినా అంతా మనకి మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదు. నమ్మకంగా ఉండు.
This spell will prevent you from the nightmares.
Got it.
ఇది వచ్చిందమ్మా.
అమ్మయ్యా,
సక్సెస్.
ఉండు మావా, ఇంకా పీకలేదు కదా.
అది కాదు అల్లుడు, అది
ఇది ఎప్పుడు మావ లోపల పెట్టావు?
అలా చూడగలడు, ఆయనేమో చివరి రౌండ్ అని చెప్పాడు కదా, అందుకే కొంచెం ధైర్యంగా ఉంటుందని తెచ్చుకున్నా.
పాపం వదిలే కన్నప్ప, పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చుకుని ఉంటాడు.
అల్లుడు, తాగుబోతుల్ని తక్కువ అంచనా వేయొద్దు.
నువ్వు ఒకడివే మా. ఫస్ట్ నువ్వు పీకమ్మా.
కలర్ చూసి పీకుతుంది చూడు.
నేను వెళ్తాను, అంతా సర్దుకుంటుంది, కంగారు పడకు.
ఈవిడేంటి దెయ్యంతో ప్రేమగా మాట్లాడుతోంది? వదిలేస్తే వాటేసుకుని వాదారుస్తుందేమో.
ఎరా, ఫెదర్ పీకేటప్పుడు మాత్రం ముందు మమ్మల్ని పీకనిచ్చావు, ఇప్పుడేమో మీ అమ్మని ముందు పంపిస్తున్నావు.
మరి మీ అమ్మని పంపిస్తాడా? వాడి మాటలు నువ్వు పట్టించుకోకు.
K P, K P.
Don't Doctor, ప్రయోజనం లేదు. వీళ్ళిక లేవలేరు. I have taken wrong decision.
ఈ వూడూ డాల్ దీనికెందుకు కట్టుంది? దీని వెనక ఏదో ఉంది.
Yes yes you are right. మనం మనం ఈ డాల్ని చేసిన ఆ విచ్తో వెంటనే కమ్యూనికేట్ చేయాలి. కానీ ఎలాగా, ఏం
ఇప్పుడు ఆ విచ్ గురించి Hello aunty.
Hello.
Hi, this is Doc.
Yeah, hi.
ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అడగడానికని మీకు కాల్ చేశాను.
What details you need?
You remember Commander Robert and Magdalene? వాళ్ళు చనిపోయిన తర్వాత బ్రిటిష్ సోల్జర్స్ చేత చంపబడిన ఆ విచ్ గురించి ఏమన్నా తెలుసా?
I don't know doctor.
Aunty please, if you know anything at all చెప్పేయండి. మీరు చెప్పబోయే విషయం వల్ల ఒక ఫ్యామిలీని కాపాడగలుగుతాం. What?
Doctor, ఏమైంది?
సార్, ఆ witch Malcolm Daves, my great grandmother.
Your great grandmother.
ఈ బుక్ ఆవిడదే సార్.
మా మా
Chapter close.
ఏంట్రా, ఏమీ జరగలేదు?
ఎరా, తల్లి కొడుకులిద్దరూ రిస్క్ రస్క్ అని చెప్పి మమ్మల్ని మోసం చేసి తీసుకొచ్చారు కదా.
ఫెదర్ ఐడియా వర్కౌట్ అవ్వలేదంటే నువ్విక లేవలేవు. This is your last dream.
అయితే చచ్చేవరకు ఇక్కడే ఉండాలా?
చచ్చేవరకు కాదు, చచ్చినా ఇక్కడే దెయ్యమే తిరగాలి. అందరూ ఉండడానికో మంచి రూమ్ చూసుకోండి.
నీకేంట్రా, కోటర్ తెచ్చుకుని కోరిక తీర్చుకున్నావుగా.
డాక్టేవ్స్, ఆ విచ్ని మనం కాంటాక్ట్ చేయాలి.